Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా ఎకనామిక్స్ సబ్జెక్ట్ అనేది చాలామంది AP Police Training సెంటర్లో ఉన్నారు. వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి, తర్వాత చాలామంది ఆస్పిరెంట్స్ బయట నుంచి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు ఎటువంటి ప్రిపరేషన్ చేస్తే నెక్స్ట్ రాబోయే పోలీస్ నోటిఫికేషన్లో జాబ్ అనేది క్లియర్ చేసుకోవడం జరుగుద్ది. చూడండి ఫ్రెండ్స్, ఏపీ కానిస్టేబుల్ అయినా, సివిల్ కానిస్టేబుల్లో ఎస్ఐ అయినా, ఏదైనా 10 మార్క్స్ అనేది ఎకనామిక్స్ సబ్జెక్ట్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. చాలామంది ఎకనామిక్స్ సబ్జెక్ట్ని నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకంటే అక్కడ వచ్చే 10-12 మార్క్స్ కోసం మనం అంత సబ్జెక్ట్ అనేది చదవాలా, తర్వాత అది 600-700 పేజెస్ ఉంటుంది కదా, తర్వాత ఆ సబ్జెక్ట్ అంతా చదివినప్పటికీ మనకు ఆ క్వశ్చన్స్ రావట్లేదు కదా, అది ఇది అని చెప్పి మేజర్ డౌట్స్ వల్ల వాళ్ళ ప్రిపరేషన్లో ఎకనామిక్స్ సబ్జెక్ట్ని స్లైట్లీ నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. సో వాటిలో భాగంగా నేను ఎకనామిక్స్ సబ్జెక్ట్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఫైనల్గా నేను ఒక చిన్న సజెషన్ అనేది చేయడం జరుగుద్ది. అది కేవలం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఎకనామిక్స్ నేను ఎలా చేస్తాననే దాన్ని బట్టి. చాలామంది ఆస్పిరెంట్స్ ఎకనామిక్స్ నిర్లక్ష్యం చేస్తుంటారు, కానీ అలా నిర్లక్ష్యం చేయకోకుండా నేను చెప్పే టిప్స్ ఫాలో అయినట్లయితే మీరు ఎకనామిక్స్ నుంచి కూడా ఖచ్చితంగా మంచి స్కోర్ చేస్తారు. అది ఏ టిప్స్ అనేది నేను లాస్ట్లో చెప్తాను. ప్రస్తుతానికి వీడియో స్టార్ట్ చేసినట్లయితే మనకి ఇప్పుడు ఈ ఎకనామిక్స్ సబ్జెక్ట్లో మ్యాక్సిమం చాలా బల్క్ ఉంటుంది సబ్జెక్టు. ఫర్ ఎగ్జాంపుల్ నియర్లీ 700-800 ఉంటుంది ఏ బుక్ తీసుకున్నా. పైగా ఎకనామిక్స్లో మైనస్ పాయింట్ ఏమంటే బ్యాక్డ్రాప్. ఎకనామిక్స్ అనేది కాంటెంపరీ సబ్జెక్ట్. ఎందుకంటే ఈ రోజున్న స్టాట్స్ అన్నది రేపు ఉండవు, రేపున్న స్టాట్స్ అన్నది మళ్ళీ ఎల్లుండి ఉండవు. సో వాటికి సంబంధించి మనము ఎప్పుడు డే బై డే మారుతూనే ఉంటాయి. సో వాటిలో కొన్ని కాంటెంపరీ సబ్జెక్ట్స్ ఉంటాయి, వాటిలో కొన్ని టెంపరీ చాప్టర్స్ ఉంటాయి, కొన్ని పర్మనెంట్గా ఈ సబ్జెక్ట్స్ చేర్చుకున్నట్లయితే మనం మినిమం మార్క్స్ స్కోర్ చేయొచ్చని కొన్ని చాప్టర్స్ ఉంటాయి. సో వాటిని డిస్కషన్ చేయడం జరుగుద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎకనామిక్స్లో మేజర్గా మనం చదవాల్సిన చాప్టర్స్ పేదరికం మరియు నిరుద్యోగం, తర్వాత పారిశ్రామీకరణ, తర్వాత 2011 జనాభా లెక్కలు, తర్వాత ఇంకోటి 2011 జనాభా లెక్కలు జాగ్రఫీ సబ్జెక్ట్ కూడా టచ్ అవుతుంది. బట్ యాక్చువల్గా అయితే 2011 ఎకనామిక్స్ కిందకే వస్తుంది. తర్వాత బ్యాంకింగ్లో ఎస్పెషల్లీ ఆర్బీఐ. చూడండి ఫ్రెండ్స్, ఆర్బీఐ నుంచి 1 or 2 question లేనిది క్వశ్చన్ పేపరే ఫ్రేమ్ అవ్వదు. తర్వాత వచ్చి పంచవర్ష ప్రణాళికలు. ఈ పంచవర్ష ప్రణాళికలు 1950 దగ్గర నుంచి 2014 వరకు ఏ పిఎం ఉన్నారు, తర్వాత ఆ ప్రణాళిక యొక్క ఎవరు గ్రంథకర్త, తర్వాత దాని యొక్క టైం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది, ఇవి చాలా ఇంపార్టెంట్. తర్వాత మేజర్గా నేను రెండో పంచవర్ష ప్రణాళికను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అక్కడి నుంచి పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, నదులు, తర్వాత చాలా సంబంధించినటువంటి ఒక మేజర్ ఏరియా అన్నది రెండో పంచవర్ష ప్రణాళిక, మూడో పంచవర్ష ప్రణాళికలో ఉంది. సో మ్యాక్సిమం మీరు పంచవర్ష ప్రణాళికలు చదువుతున్నప్పుడు రెండో పంచవర్ష ప్రణాళిక, మూడో పంచవర్ష ప్రణాళిక మెయిన్లీ ఫోకస్ చేయండి. తర్వాత వచ్చేసి నీతి ఆయోగ్. చూడండి ఫ్రెండ్స్, నీతి ఆయోగ్ నుంచి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. మినిమం 1 మార్క్ అన్నది నీతి ఆయోగ్ నుంచి క్వశ్చన్ పేపర్ అనేది రెడీ అవుతుంది. తర్వాత వచ్చేసి ప్రీవియస్ పేపర్స్. మనం ఎప్పుడైనా కానీ ఒక ఏదైనా ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నామంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక చిన్న కారు చీకటి అడవిలో వెళ్తున్నామంటే మనకు ఒక టార్చ్ తోడుంటుంది.
ఆ టార్చ్ని వేసుకునే మనము ఆ చీకటిలో వెళ్ళడం జరుగుద్ది. ఇప్పుడు ఇదంతా ఎందుకన్నా చెప్తున్నారంటే, ఇప్పుడు మనం ఒక ఫారెస్ట్లో ఉన్నాం, దాని పేరే కాంపిటేటివ్ ఎగ్జామ్. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకున్న ఒకే ఒక టార్చ్ ప్రీవియస్ పేపర్స్. ఇంతకుముందు ఎలాంటి పేపర్స్ ఫ్రేమ్ చేశారు, ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చారు, ఎలాంటి క్వశ్చన్ ఫ్రేమింగ్ అడుగుతున్నారు అని చెప్పి ఈ టార్చ్ అన్నది మనకు ఉపయోగపడుద్ది. సో ఆ టార్చ్లో చూసుకుంటూ మనం ప్రిపరేషన్ అనేది ముందు కొనసాగించాల్సి ఉంటుంది. అంతేకాని సబ్జెక్టు 700-800 పేజెస్ బుక్ ఇచ్చేసి సరే ప్రిపేర్ అయిపోతున్నారు కదా అని చెప్పి ప్రిపేర్ అయిపోయారంటే మాత్రం పప్పులోకి కాలేసినట్లే. ఎందుకంటే మీ ప్రిపరేషన్ అన్నది క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఉండాలి. అంతేకాని కొన్నిసార్లు క్వాలిటీ ప్రిపరేషన్ అవసరం అవుతుంది క్వాంటిటీ కన్నా. నువ్వు 700 800 చదివావా, 1000 పేజెస్ చదివావా అన్నది మ్యాటర్ కాదు. ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ చేయగలిగావా లేదా అంటే. తర్వాత వచ్చేసి నేను ఏదైనా పర్సనల్ చెప్తా అన్నది ఏమన్నంటే, చాలామంది చిరంజీవి ఎకానమీ, తర్వాత సంథింగ్ సంథింగ్ ఆథర్స్ బుక్స్ తీసేసుకొని 10 మార్క్స్ కోసం పెద్ద పెద్ద బల్క్ ఉన్న సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. నేను ఏం చెప్తానంటే, మార్కెట్లో 69 రూపీస్కి షార్ట్ నోట్స్ దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రిపేర్ అయినప్పుడు వీరభద్రారెడ్డి ఎకానమీ అని చెప్పి ఒక షార్ట్ నోట్స్ ఎకనామిక్ బుక్ని ప్రిపేర్ అయ్యాను. అది కేవలం 70 to 80 pages ఉంటుంది. ఈ షార్ట్గా ప్రిపేర్ అవ్వడానికి చాలా ఉపయోగపడుద్ది. సో ఇది ప్రిపేర్ అయినట్లయితే మీరు ఎకనామిక్స్కి మోర్ దెన్ ఎనఫ్. ఎందుకంటే మీకు ఈ పేజెస్ షార్ట్ అన్నది ఎక్కడికక్కడ ఎకనామిక్స్ ఏమున్నాయి ఏమని చెప్పి మీకు ఓవర్వ్యూ రావడం జరుగుద్ది. వన్స్ ఓవర్వ్యూ వచ్చిందంటే మినిమం మీరు 10 మార్క్స్లో 8 to 6 marks అన్నది స్కోర్ చేయడం జరుగుద్ది. బట్ మినిమం 10 to 10 marks పెట్టాలంటే సబ్జెక్ట్ నేసరి చదవాల్సి ఉంటుంది. బట్ కాకపోతే అయినప్పటికీ షార్ట్ టైంలో మీరు 8 to 6 marks score చేయగలిగింది ఏదైనా ఉందంటే వీరభద్రారెడ్డి షార్ట్ నోట్స్ కానీ, తర్వాత మీరు ఏ ఆథర్ షార్ట్ నోట్స్ అయినా తీసుకున్నట్లయితే మీరు అతి తక్కువ టైంలో మార్క్స్ అనేది స్కోర్ చేయడం జరుగుద్ది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన ఎకనామిక్స్ సబ్జెక్ట్. ఇలాంటి మరికొద్ది ఇన్ఫర్మేషన్ మీరు చేరుకోవడం కోసం మన ఛానల్ని please like and subscribe. Thank you for watching friends.